Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, అసలు ఆసరా చేయూత పథకం అనేది ఉందా లేదా మన తెలంగాణలోనే, ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులు అడుగుతున్న డౌట్ అండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో తీపి కబురుగా మన మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నాం కాబట్టి దానికి సంబంధించిన లిస్ట్ ఏంటి, అలాగే ఎంతమంది ఉన్నారు అర్హత పొందిన వాళ్ళు, మళ్ళీ కొత్త వాళ్ళు జాయిన్ చేసుకుంటే ఇంకా ఎంతమంది అవుతున్నారు అన్ని చాలా విషయాల గురించి ఇదే ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటే వీడియోని కాస్త లాస్ట్ వరకు చూడండి. సో మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేయాలి కాబట్టి వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ తరపున మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం, మనం అయితే మొదలు పెట్టుకుందాం. ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇది తీపి కబురు అయితే అనుకోవచ్చు. ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి అయితే మంత్రి సీతక్క గారు తహతహలాడుతున్నారు కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఎంతమందికి వస్తుంది అంటే మూడు లక్షల పదివేల మంది నుంచి మూడు లక్షల ఇరవై వేల మంది దాకా హామీ ఇచ్చిన విధంగా ఉన్నాయండి. సో వీటిలో వచ్చేసి అందరికీ వీటిలో వచ్చేసి అందరికీ డబ్బులు వస్తాయంటే అందరికైతే రావు అనుకుంటా. సో ప్రెసిడెంట్గా ఎవరైతే కొత్త దశలో అయితే ఉన్నారో వాళ్ళకి మాత్రం కొంచెం ఆపేసి గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఆదా చేస్తున్నట్టు ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా కారణం ఏంటంటే ఈ సర్పంచ్ ఎలక్షన్ ఉండడంతో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగింది. ప్రారంభించినా సరే ఓకే, హామీ ఇచ్చిన విధంగా అందరికీ తీస్తున్నారు కాబట్టి మనం కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదనుకోవచ్చు. ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా ఈ నెల చివరి దశ నుంచి ప్రతి ఒక్కగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఇంకా ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. సో మీరు కూడా ఆసరా చేయూత సంబంధించిన పథకం పొందాలి, యాభై సంవత్సరాలు నిండి ఉండాలంటే జనవరి నుంచి మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మాత్రం యాభై ఎనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే మీకు కావాలనుకుంటే ఛానల్ తరపున మీకు అందిస్తూ ఉంటాను. సో మన ఛానల్ తరపున వచ్చేసి రైతుల కోసం కావచ్చు, ఇటు ఆసరా పెన్షన్ కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, ఏదైనా సరే పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ తరపున మీకు అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి వీడియోని. ఓకేనా? సో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చేసి మీ ఖాతాలో నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు పడ్డా లేదా ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో పడిన తర్వాత చెప్పండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.